గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఎంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వచ్చారు ఏ పార్టీలకి వెళ్ళొచ్చుండ్రు ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు సభా మేడం గారు మీరు చేరుతో మాట్లాడండి చేరుతో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేర్తోని మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవ పడుతుంది అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషండి అధ్యక్ష మరి చర్చ పెడదాం చేరుతో అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడున్న లేపట్లకి లేపట్లోకి వచ్చి ఎక్కడ పోయిన తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంట ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేసుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను ఈరోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆడపితుంటే వినే వినస్థితిలో లేరా విన నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈనని బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏ మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష

నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సబన్ ఆర్డర్లు పెట్టండి సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు వాళ్ళని విషేఖర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోబెట్టి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు ఇప్పుడు కూర్చోబెట్టి అధ్యక్ష సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇయ్యాలి కదా కూర్చోండి మీరు సరే సార్ సభా నాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం లేదు కూర్చోవాలి హౌస్ ఆర్డర్ లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈరోజు చాలా తెలుసు సభానాయకులు వేని వంద ప్రొసీజర్ కూర్చోండి ప్రొసీజర్ పరంగా కానీ ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభా నాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరి పైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్ కి మరికి అంత ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ అని చెప్పండి అధ్యక్ష ఏంది మా అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందుకు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈ రోజు అసెంబ్లీలో రికార్డులో రావాలే రావాలి వారు ఈ రోజు మేము కూడా చెప్తా ఉన్నాం సభానాయకుడు నాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభాయకులు మాట్లాడుతున్నప్పుడు చెప్పాం ఏం మాట్లాడుతున్నాడు సో ఇల్లు అనేక సందర్భాలు చూసినప్పుడు ఏమది ఏం భావిస్తున్నాడు సో ఇది ఇదేం సార్ ఇదేం సో ఇది అరే ఏం మాట్లాడతాడు సార్ లెజిస్లేటివ్ లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా అపీల్ చేస్తా ఉన్నావు సభానాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష సభానాయకుడు నిల్చోని మాట్లాడుతూ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన కార్యక్రమాన్ని మొదలు స్పీకర్ సార్ రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కూర్చోండి కూర్చోండి రాజశేఖర రెడ్డి గారు నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంట్ పోటీ చేయమని అన్నప్పుడు ఇదే ఇంటికి ఇంటికెళ్ళి ఇదే సభ్యక్కు నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ చేయి నీ కన్నగా నిలబడతాని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టిఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ చేరింది అధ్యక్ష తమ్ముడిగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమా కాగా సభితం గుండె చేసుకొని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించబాట తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడని డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమే నాయకుల మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చిను మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తున్నాం ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ నిలిచిపోయి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఇది ఇది పద్ ఈ పద్ధతి మంచిది కాదు మీరు మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచి